SDR news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. కురిచేడు మండల కేంద్రంలోని ఎన్ఎస్పి సాగర్ కెనాల్ను జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా మంగళవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తాగునీటి అవసరాలకు మాత్రమే సాగర్ నీటిని విడుదల చేయడం జరుగుతుందని తెలిపారు. మంచినీటి చెరువులను నింపాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా తాగునీటి అవసరాలకు కాకుండా ఇతర అవసరాలకు వినియోగిస్తే చర్యలు తీసుకుంటామని ఆమె ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆమెతో పాటు పలువురు అధికారులు తదితరులు పాల్గొన్నారు.